వాళ్ళు ఏదో చేస్తారు. తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది. వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు. వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా, వినాలే కదా.
వందలు అంటారు.
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు. నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం. ఆ?
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు.
అది గవర్నమెంట్
ఇప్పుడు
ఇగో
కాదు, మేమేమన్నాము?
అవును సార్, ప్రతి సంవత్సరం మీరెందుకు ఊరుకుంటారు? రెండు మూడు వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
అప్పుడేమో కట్టులే కూకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
ఒక్క నిమిషం,
కాదు సార్, కరెక్టా కదా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
మరి కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో రికవరీకి
కట్టుకోమను ఇప్పుడు
ఏదైనా చేయండి.
రికవరీకి
కొనాకొస్తే ఏం చేస్తారు?
మరి మాట్లాడుతున్నావు
జైలుకే కదా, కోర్టు పంపి వస్తాం.
నేను రికవరీ రికవరీ మీరు చావడం కాదు, మేము చేస్తాం.
మంచి పెద్ద ఫరక్ ఉన్నది. నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద గొప్ప పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
రేపు ఇరవై మూడు నాడు తెచ్చుకొని ఉన్నాం,
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు?
ఏం మాట్లాడుతున్నావు?
కోర్టుకు పంపి పోతాము.
ఏమన్నా
పోతే ఏమన్నారు? నాకు నేను మూడు వందల ఉద్యోగ కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయ దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటుంది, కడతాం.
చెప్పినాం సార్? యాసంగి కడతామని
యాభై ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
నువ్వు యాస చెప్పేది
అందరికీ ఇంటికాడ
ఏమన్నాము?
చెప్పేది
యాభై సారు ఊరుకున్నపోతే
నీకేం చెప్పినాం చెప్పు.
ఒక నిమిషం ఆగు.
చచ్చిపోతుండండి.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, మాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
యాభై రూపాయలు.
లక్షలు లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి యాభై రూపాయలు కడతా.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టు కోని ఇంకా బొంబాయి పో, యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ పథకం ఇస్తామని హామీ గానీ
వాడు ఇచ్చినాక నిజం ఇవ్వాలి, వాడు ఇచ్చినాక.
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా.
బ్యాంకు ఏ బ్యాంకు రికవరీ
నెల నెల నీకు జీతం వస్తుంది.
వాళ్ళు ఇయ్యని ఇయ్యకపోని యాసంగి వడ్ల మీద కడతామని చెప్పినాం.
వాడు లంచోడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టపెట్టేదంతా
అన్న అన్నవా
మేమేమన్నాం? మేము చెప్పినాం,
మాకు.
అన్నవా అక్కడ కాదు,
ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం.
అరే పోదాం పారి, ఊరికి యాభై మంది పోదాం పారి,
అక్కడ కాదు,
యాడికైనా పోదాము.
ఇప్పటికి
కోర్టు కోర్టు అంటూ
అక్కడ కాదు,
చంపేస్తే మరి వచ్చినాడు ఈడ మీద పోదాం
కోర్టు ఏమైనా భయం అవుతుందా?
అక్కడ
పారి,
పంపిస్తుందా మాకు?
కాదు. నువ్వు
ఏం చేస్తారు చూద్దాము.
అవును సార్, కోర్టు అంటూ మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంట ఇస్తా అన్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నా కాదు కూరలాగింది.
నెలకి యాభై రూపాయలే కడతా నేను. ఇంకా ఈ వందేళ్ళు సచ్చిందా కడతాను ఈ అప్పు.
ఏదో మేము అనగానే ఏం దెంకపోతాడు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. పో. మీరు గిన గంతే సారు, మాకు రోజు నెలకి యాభై రూపాయలు కడతాం. వందేళ్ళ నాటికి తీరితే తీరని, లేకుంటే లేదు.
ఏ కోర్టులో కోర్టు కేసేస్తాం, ఏమవుతుంది?
యాడికైనా పోని. అయ్యా నీ ఏమైతున్నది?
ఏడాది కింద ఏడాది కింద కడతాం ఇక.
భయం అవుతుందా? వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్ పోతుండే. ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
వాడు కూడా ఏం చేస్తాడు?
బువ్వ పెడతాడు ఆన్ని, ఈడ పరిగిన అప్పుతుంది.
సార్ మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము, మాకు
నాకు అదంతా కాదు,
ఏదైనా చెప్తాం.
వెళ్ళిన కాదు మీరు ఏమైనా చేయరు.
నాకు అది కాదు, మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా చేసుడు కాదు.
యాభై వేలు అప్పు తీసుకున్నాం, రెండు లక్షలు అయింది.
సంవత్సరానికి నాలుగు వేలు ఐదు వేలు కడతాం.
అది
ఇప్పుడు నే
కోర్టు వేయరు,
కాదు సార్,
యాభై వేలు తీసుకో
సంపుర్రి,
నేను ఒక నిమిషం చెప్పేది.
కడతాం.
ఏమన్నా చేయరు ఇక మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకు ఏమే చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలు చేస్తారు, జైలుకు పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి స్టాఫ్ తీసి ఉద్యోగాలు తీసేస్తాం.
వాళ్ళని ఎందుకు చేస్తారు? వాళ్ళని ఎందుకు చేస్తారు? వాళ్ళని ఎందుకు చేస్తాను?
మనకి ఎవరని చేయడు, మనకెందుకు భయపెడతారు?
వాళ్ళ మీద యాభై మంది ఊరికి వంద మంది వస్తాం. ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు.
నేను అందుకే నేనేమంటున్నా,
వాళ్ళకి ఏమన్నా
కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా. పంటలు వచ్చినాక మేము కడతాం.
ఇందాక మీరేమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు చేసినోడు.
ఇప్పుడు ఇందాక అన్నారు
ఎవరమనలేం కానీ పంటల మీద టైం ఇవ్వండి.
పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న మీద చెప్పినాం, పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేచర్ పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
వాళ్ళ అవసరం లేదు.
నాకు సంబంధం లేదు.
మనకేం అవసరం సార్? మీకు ఏమన్నాం సార్? మేము మీకు
వాళ్ళకి మనం చెప్పాలి. అవును, కోర్టుకి వెయ్యు. పోతాం, భయం లేదు.
చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం. సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ
సారేమో రాజకీయ సంగతి సార్కి అవసరం లేదు.
రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది.
మీకు బతిమలాడుతున్నాం మేము. ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం, కొంత అవసరం లేదు మాకు.
ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోళ్ళు?
మా లోన్
ఏమద్దు, లోన్ అద్దేమో నీ తేరిపోయింది అనుకో, ఇది ఇది మాఫీ అయిందనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, ఎటో ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
కోఆపరేటివ్ బ్యాంకు ఆరు పెడతారు.
లోన్ అద్దే అద్దు, లోన్ అద్దు. వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు?
ఎవడన్నా ఉన్నోడు కట్టుకుంటాడు, గతి లేని వాళ్ళ బ్యాంకులు కావు ఇవి.
ఉన్నాయి వస్తే అయిపోతాయి. చైర్మన్ సార్, మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి.
ల్యాండ్ గిట్ల రాలేదు సార్.
మీ మాట వింటే చచ్చిపోవాలి. ఏమన్నా తాగి చావాలి. ఇగో మీ బాధకు నా ధైర్యం
ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్, అప్పుడు భూములు మారుతాయేమో.
మీ- మీరు మీరు ఇట్లా ఎట్లా చేసిరనుకో, కుసుకున్నాడు
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేసిక్ రాజకీయం ప్రశాంతం అవుతుంది, లొల్లి పెట్టకుండా చచ్చిపోతారు అని చెప్తారు.
ఏదైతే అది కాదు ఇక, ఎట్లా ఏమొస్తుంది? వాళ్ళ తిడుతున్నారు ఎందుకు? వాళ్ళ తిడుతున్నారు.
సారు ఏం లేదు, మేనేజ్మెంట్ సార్, మా ఇంట్లో మేనేజ్మెంట్ సార్ ఇంకోసారి రాడు. అట్లా.